మన సైడ్ ఆడ
కొద్దిగా పక్క రండి, వేసిన వాళ్ళు పక్క రండి.
బ్రహ్మాండంగా.
సర్వేపల్లి రిజర్వాయర్లో సర్వేపల్లి రిజర్వాయర్ మీనోత్సవం పిఎంఎంఎస్వై పథకం కింద ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన క్రింద ఆరు లక్షల పిల్లలు వదలాలని టార్గెట్ పెట్టుకున్నారు. ఐదు లక్షల అరవై రెండు వేలు వదిలేసేసినాం. కొరవ కూడా వదులుతారు. ఇదేంటంటే అరవై పర్సెంట్ సబ్సిడీ గవర్నమెంట్ ఇస్తుంది, నలభై పర్సెంట్ వచ్చి
Beneficial contribution society.
I mean society society పెట్టుకుంటుంది. ఇక్కడ దాదాపు పదకొండు గ్రామాలు. దీనివల్ల ఏంటంటే అనికేపల్లి, తిక్కూరుపాడు, సర్వేపల్లి మొత్తం పదకొండు గ్రామాలకి ఐదు వందల మంది ఎస్సీ ఎస్టీలు మత్స్యకారులకి లబ్ధి చేకూరుతుంది, ఐదు వందల మందికి. దీంట్లో ఏంటంటే చిన్న చేపలు పట్టకుండా పెద్ద అయ్యేంత వరకు వీళ్ళు కాపాడుకోవాలా, వాళ్ళకి ఉపాధి దొరుకుతుంది. దీంట్లో లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో రెండు మూడు సంవత్సరాలే వదిలేరు. అది మన గవర్నమెంట్లో ప్రతి సంవత్సరం వదిలే వాళ్ళమి, మత్స్య సంపద బాగా వచ్చింది. అది మళ్ళీ ఇప్పుడు మత్స్యకారుల కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సంతోషం. అది ఒకటే కాదు, ఆ ఫిషరీస్ డిపార్ట్మెంట్లో కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు మళ్ళీ మొదలైనాయి. అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తాం. ఒక్క నిమిషం. ఇప్పుడు కొత్తగా ఏంటంటే deep deep sea fishing boat deep sea fishing boat ఒక కోటి ఇరవై లక్షలు.
కోటి ఇరవై లక్షలు
దాంట్లో అవి దాదాపు ఐదు బోట్లు మనకి ఇచ్చేదానికి ప్రభుత్వం సిద్ధపడింది. దాంట్లో సబ్సిడీ వచ్చి ఫార్టీ పర్సెంట్ సబ్సిడీ, నలభై శాతం సబ్సిడీ. అదే ఎస్సీ ఎస్టీలు అయితే అరవై శాతం, మహిళలు అయితే అరవై శాతం. ఒక కోటి ఇరవై లక్షలు డీప్ సీ బోట్ అన్నమాట. అవి కూడా పెట్టాము. మత్స్యకారులకి వలలు ఇవన్నీ కూడా ఇప్పుడు సబ్సిడీ కింద ఇచ్చేదానికి మళ్ళీ ప్రారంభించాం.
లాస్ట్ ఫైవ్ మత్స్యకారులు కావచ్చు, గిరిజనులు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్సీ కార్పొరేషన్ కావచ్చు, ఎస్సీ సబ్ప్లాన్ కావచ్చు, ట్రైబల్ వెల్ఫేర్ కావచ్చు, ఐటీడీఏ కావచ్చు, అన్నీ మూతేసినారు. సిస్టమ్స్ అన్నీ మూతపడిపోయినాయి. నేను అక్కడ కూర్చొని బటన్ నొక్కుతున్నాను కదా అన్నాడు. అందుకని ఇప్పుడు అన్ని వ్యవస్థలు మళ్ళీ తిరిగి పనిచేయటం ప్రారంభించినాయి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో. అందరి వెల్ఫేర్, ఇటు రైతుల విషయం, ఇప్పుడు రైతులకి ఒక పట్టా, ఒక స్ప్రేయర్ కూడా ఇలా, అవన్నీ ఈరోజు మళ్ళీ తిరిగి స్టార్ట్ అయినాయి. యాంత్రీకరణ మళ్ళీ మొదలైంది. మైక్రో ఇరిగేషన్, బిందు తుంపర్ల సేద్యం మళ్ళీ మొదలైంది. ఇవన్నీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నిర్లక్ష్యం చేయబడ్డాయి.